23 అనే ఫిగర్ ఎలా 20 అని చెప్పండి.
మనం వెలంపేట 4 కేసులు ఉన్నాయి సార్.
మీరు ఆగండి, మీరు ఆగండి.
ఒక కేసు చెప్పారండి, వీళ్ళు ఎంక్వైరీ చేస్తారు.
మీరెవరు? డిప్యూటీ మీరు చెప్పండి, ఎట్లా 26 23 అనే ఫిగర్? మీరు కూడా నన్ను ప్రెస్లో మాట్లాడారు.
సార్, 23 అనే ఫిగర్ అయితే కన్ఫర్మ్ చేయలేదు సార్. మేము ఇచ్చిన రిపోర్ట్ కూడా నిన్న మనం వచ్చేసి 4993 మంది
నిన్న రాత్రి మీటింగ్లో ఉన్నది ఎవరెవరు? ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో
బాసు
ఉన్నాం సార్, అందరూ అటెండ్ అయ్యాం సార్. నిన్న మనకి
అటెండ్ అయినప్పుడు మినిట్స్ అంతా నా దగ్గర ఉంది.
సార్, నిన్న మనకి పాపులేషన్ సర్వే నిన్న 4993 మందిని పరామర్శ ఇంటికి వెళ్ళాం సార్. 493 మందితో మాట్లాడాం సార్. అందులో మనకు వచ్చేసి 29 మంది అనుమానితులు వచ్చారు సార్. మనకి 14 మంది క్యాన్సర్ ఆన్ ట్రీట్మెంట్ మీద ఉన్న వాళ్ళు వచ్చారు సార్ మనకి. అట్లాగే క్యాన్సర్ వల్ల పాత క్యాన్సర్ ట్రీట్మెంట్ అయిపోయిన వాళ్ళు 5గురు వచ్చారు సార్.
ఎలా డిసైడ్ చేశారు ఈ ఫిగర్?
సార్, ఈ ఫిగర్ అనేది మనకి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి లక్షణాలు అడిగాం సార్ మేము. ఇప్పుడు ఏంటంటే మనకి రొమ్ము క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలు వచ్చేసి రొమ్ములో గడ్డలు ఉండడం, లేదా ఏదైనా నిప్పుల నుంచి డిశ్చార్జ్ అవ్వడం, ఇట్లాంటి లక్షణాలు అడిగాం సార్ మేము.
ఇది అడుగుతున్నాం సార్. ఈ లక్షణాలన్నీ
ఆ లక్షణాల ప్రకారం తీసాం సార్. వీళ్ళందరినీ కూడా మళ్ళీ స్క్రీనింగ్ చేపిస్తాం sir specialist తోటి.
Other screening complete అవ్వకుండా how can you come to a conclusion there is malignancy or not అనేది ఎలా కంక్లూడ్ చేస్తారు చెప్పండి నాకు.
కన్క్లూజన్ చేయలేదు సార్ మేము
మరి కంక్లూడ్ చేయకుండా ఫిగర్ ఎలాగ ఇచ్చారు 23 అని?
స్టిల్ ఇంకా half of the village అయింది, still today
No no,
ఆ మెసేజ్ వెళ్తే ఇబ్బంది
evening finish చేస్తామని చెప్పాం సార్.
you have given the figure 23 అని
లేకపోతే
ఆన్ గోయింగ్ అంటే
ఆ సర్వే ఆన్గోయింగ్ అనేది చెప్తే ఒక రకం
నిన్న కలెక్టర్ గారు కూడా చెప్పారు అది ఆ మాట.
Collector madam
sir. మీరు కూడా
ఇప్పుడు
ఆరోగ్యశ్రీ డేటా తీయమన్నారు సార్.
చెప్పండి, నిన్న 50% అయింది సార్ మనకి.
survey is going on until we complete the survey we can't say అనేది చెప్పాలి.
remaining 50% today evening complete చేస్తామని చెప్పాం sir. అది కూడా అదే చెప్పాలండి
అది చెప్పకుండా 23 అనేది ఎలా ఫిక్స్ అయ్యారని అడుగుతున్నానే.
ఇష్యూ అక్కడే వచ్చింది.
ఎందుకంటే
దానివల్ల ఇష్యూ తగ్గిపోతుంది కదా, దాని సివియారిటీ.
సార్, క్లియర్గా చెప్తున్నారు సార్. అదే సార్, మేము ఇచ్చింది కూడా పాపులేషన్ కూడా మేము 50% ఇచ్చాం సార్.
ఒక నిమిషం ఆగండి. ఇందులో ఉన్న క్వశ్చనీర్లో ఒక కామన్ పీపుల్ ఎవరన్నా మీకు ఆన్సర్ చేయగలరా చెప్పండి?
అది మనం రివ్యూ మీటింగ్ లో చెప్పుకుంటూ ఉంటుంది కదా, ఇది
ఇది మెడికల్ ఆఫీసర్ ఇవాళ.
అవును, మెడికల్ ఆఫీసర్, ఒక మెడికల్ ఆఫీసర్ ఆన్సర్ చేయగలడు దీన్ని. ఒక కామన్ మ్యాన్ ఎట్లాగా ఆన్సర్ చేస్తాడు? వాళ్ళు ఎట్లాగా ఇది క్వశ్చనీర్ చేయగలుగుతారు వాళ్ళు?
అంటే వెళ్ళేది మెడికల్ ఆఫీసర్ సార్, సో వాళ్ళకి అర్థమవుతుంది.
ప్రతి టీంకి మెడికల్ ఆఫీసర్ ఉన్నారా?
ప్రతి టీంకి ఈ రోజు సార్ ఎస్డిఎం
ఈరోజు
ఈ రోజు కాదు, నిన్న.
సార్, నిన్న మేము టీమ్స్ వేసాం సార్.
నిన్న.
ఆశా ఏఎన్ఎం మళ్ళీ పంపించాము.
సర్వే కానీ
There you are, there you are. ఇదంతా జరగకుండా నిన్న మీరు ఫిగర్ ఎలా ఎలా అయ్యారని నేను అడుగుతున్నా. నిన్న రాత్రి ప్రిన్సిపల్ సెక్రటరీతో గంటన్నర జరిగింది మీటింగ్. మొత్తం all department heads including collector అందరూ ఉన్నారు. మెడికల్ అండ్ హెల్త్ అంతా ఉంది. ఆ మినిట్స్ రాత్రి నాకు మినిట్స్ నాకు పెట్టాడు.
అప్పుడు కూడా ఇదే చెప్పారండి, ఈ ఫిగరే చెప్పారండి వీళ్ళ.
ఇదే చెప్పారండి.
మరి అప్పుడు మీరు
దానికి ఏం చెప్పారంటే ఇదంతా యూనిఫామ్గా ప్రతి చోట క్యాన్సర్ కేసెస్ పెరిగినాయి, అట్లాగే ఉంది, ఆ రేషియో ప్రకారంగా ఉంది, ఆ రేషియో దాటలేదు ఇక్కడ అనేది కంక్లూడ్ చేశారు రాత్రి. ఎలా చేయగలిగారు మీరు ఆ ఫిగరు? ఇప్పుడు ప్రెస్ ఉన్నారు, ఈ ప్రశ్నలకు ఎవరైనా ఒక లిటరేట్ చెప్పగలడేమో ఆన్సర్ చెప్పండి.
సర్వే
ఒక లిటరేట్ చెప్పగలడు ఆన్సర్ దీనికి? మీరు ఈ ప్రశ్నలు పట్టుకుని హౌస్ టు హౌస్ వెళ్ళిపోయి సర్వే చేసేసాం క్యాన్సర్ లేదని ఎలా చెప్పగలరు?
మీరు ఓరల్ క్యాన్సర్ అన్నారు, సర్వైకల్ క్యాన్సర్ అన్నారు, దాన్ని ఇది రాసుకున్నారు. కనీసం మీ ఆశా వర్కర్స్ వెళ్ళి ఇది డయాగ్నోసిస్ చేయగలరా చెప్పండి?
వాళ్ళు
అన్లెస్ అదర్వైజ్ ఒక మెడికల్ ఆఫీసర్ లేకపోతే, మీరేమనుకోకపోతే ఎంతమంది మెడికల్ ఆఫీసర్స్కి కూడా మెలిగ్నెన్సీ మీద ఐడియా ఉంది? ఉండదు కదా. మీరు పిహెచ్సికి వస్తే మీరు మెలిగ్నెన్సీ డయాగ్నోసిస్ చేయలేరు. ఒక కామన్ నర్సింగ్ హోమ్కి వెళ్తే మెలిగ్నెన్సీ డయాగ్నోసిస్ చేయలేరు. జస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా కంటిన్యూస్ ఫీవరు, లేకపోతే ఏదైనా యాబ్సిస్ ఉంటే, లేకపోతే ఏదైనా వెయిట్ రిడక్షన్ ఉంటే సస్పెక్ట్ చేసి హయ్యర్ సెంటర్కి పంపించాలి. హయ్యర్ సెంటర్కి వెళితే కానీ డయాగ్నోసిస్ అవ్వదు. అలాంటిది మీరు ఎలాగా నిన్న 23 అనే ఫిగర్ ఎలాగ వచ్చేసారు నాకు?
నిన్న సాయంత్రానికి సర్వే అవ్వలేదు అంతే కదండి.
ఇంత ప్రొసీజర్ అవ్వకుండా ఎలాగ వచ్చేసారు కంక్లూజన్కి?
హాఫ్ కంప్లీట్ అయింది, ఇంకా హాఫ్ ఉంది సర్వే.
అంటే మీరు మొన్న 6 ఒక ఫిగర్ ఇచ్చారు, అక్కడ ఫిక్స్ అవ్వాలి. మీరు ఇచ్చిన ఫస్ట్ ఇచ్చిన రిపోర్ట్ తప్పు కాకూడదు. మీ డిఎంఎండ్ గారు ఇచ్చిన రిపోర్ట్ రేపు ఆయనకి క్లారిటీ అడుగు గవర్నమెంట్. అందుకోసం ఇదంతా మసిపూసి మారేడుగా చేయాలనే ఆలోచనతో ముందుకెళ్తుంది ఇక్కడ. We won't allow such things. మీ సర్వేతో పాటు నేను ప్యారల్గా పార్టీ నాయకులు పెట్టి చేస్తాను. పార్టీ నాయకులు కూడా ఇంటింటికి వెళ్ళి సర్వే చేసుకొస్తారు. వీళ్ళ దగ్గర డేటా ఉంది కదా. డేటా లేకుండా వీళ్ళందరూ మాట్లాడకుండా నేను ఎక్కడ మాట్లాడాను? వాళ్ళ దగ్గర డేటా ఉంది, పేరుతో సైతం ఇస్తున్నారు. మీ వాళ్ళు ఏం చెప్తారు? వెళ్ళి డెత్ సర్టిఫికెట్లు అంటారు. డెత్ సర్టిఫికెట్లో కాజ్ ఎంతమంది రాస్తారు చెప్పండి?
రాయదు
ఇక్కడ ఎండి వాళ్ళు నలుగురు ఉన్నారు, పంచాయతీ సెక్రటరీలు ఉన్నారు.
కాదు న్యాచురల్ డెత్ అని, ఎందుకంటే సర్టిఫికెట్ అయితే పెద్ద ఇష్యూ అవుతుందని.
ఏదో అంటారు, చనిపోయారు రిజిస్టర్ చేయండి అంటారు, అంతే. వెళ్ళిన మనిషికి తెలియదు అది ఎందుకే చేస్తున్నారు. అక్కడ చేయించేస్తారు, కాజ్ ఆఫ్ డెత్ రాయరు.
కాజ్ ఆఫ్ డెత్ అనేది అసలు సరిగ్గా చెప్ప
అది ఉంటే కానీ మేము డయాగ్నోసిస్ చేయమంటే అలాగా? ఇది what is going on ఇది not a proper procedure.
నిన్న సర్వే.
మీ కమిషనర్ గారు మనం తప్పుదారి పట్టించారు. మీ కమిషనర్ గారు నాకు ఫోన్ చేశారు, మీ డిఎంఎండ్ ఎక్కడి నుంచి ఇస్తాడండి ఇన్ఫర్మేషన్? మీ పిహెచ్సిలో తీసుకు ఇచ్చాడు. ఇవాళ ఎంతమంది పిహెచ్సికి వెళ్తున్నారు? వాడికి సీరియస్ ఇష్యూ వస్తే ప్రైవేట్ నర్సింగ్ హోమ్కి వెళ్తాడు, అక్కడ నుంచి హయ్యర్ సెంటర్కి వెళ్ళిపోతాడు. అంటే అప్పుడు ఆయన కన్విన్స్ అయ్యాడు. ఆయన దగ్గర ఉన్న డేటా ఇచ్చాడు మీకంటే, అప్పుడు ఆయన కన్విన్స్ అయ్యి నేను టీంని పంపిస్తానని అన్నాడు. వచ్చిన టీం ఏం చేసేది ఏంటి? మీరు దాన్ని ఎట్లాగోలాగా ఆయన ఆర్గ్యుమెంట్ని సపోర్ట్ చేయాలంతే. దయించి పబ్లిక్ ఇష్యూని పబ్లిక్ ఇష్యూలో ఉంచండి. సఫరర్స్ అండి, for what reason they are suffering? పోనీ ఇది వదలండి, లివర్ డిజార్డర్, నలుగురు సివియర్ లివర్ డిజార్డర్తో rare of the rarest variety అని చెప్తున్నారు. అది ఒక 3 ఏళ్ళు బాబుకి ట్రాన్స్ప్లాంట్ జరిగింది. అంటే ఎంత సీరియస్నెస్ ఉందో చూడండి. అంత సీరియస్నెస్ గ్రామంలో ఉంటే మీరు ఇంత లైట్గా తీసుకుంటే ఎట్లాగా? ఎందుకు ఇంతమందిని తీసుకొచ్చి ఉపయోగం ఏముంది ప్రాపర్గా జరగకపోతే? రాత్రి కలెక్టర్ గారు మాట్లాడి 23 రేషియోకి సరిపోతుందని ఆవిడ చెప్పేశారు. వెనకాల మినిస్టర్ గారు అక్కడ మినిట్స్ నాకు పెట్టాడు. రెండు చూస్తే నాకు అర్థమైంది.
సార్, డీటెయిల్గా చేస్తున్నాం సార్ మేము లోకల్గా సపోర్ట్ కూడా తీసుకున్నాం.
అవునండి, నేను అనేది మీరు డీటెయిల్డ్గా మెడికల్ ఆఫీసర్ వెళ్ళి ఈ సర్వే చేసిన ఇన్ఫర్మేషన్ తీసుకుని వాళ్ళ పేషెంట్ని మీరు ఫిజికల్గా ఎగ్జామిన్ చేయకుండా, ఆంకాలజిస్ట్ ఒపీనియన్ లేకుండా మీరు క్యాన్సర్ లేదు అనే డయాగ్నోసిస్ ఎలా చేస్తారు అని అడుగుతున్నాను.
ఎస్ సార్. లేదు అని చెప్పలేదు సార్.
మరి 23 ఫిగర్ ఎలాగ అరవయ్యారు నిన్న?
అది ఆరోగ్యశ్రీ.
ప్రజలు అనుమానిస్తూ ఉన్నారు. అది ఎంతవరకు వాస్తవం అనేది వాళ్ళ ప్రభుత్వం నిర్ధారణ చేయాల్సిన బాధ్యత ఉంది అధికారులపై. ఇక్కడ ఒక కెమికల్ ఇండస్ట్రీ ఉంది, రకరకాల కెమికల్స్ తయారవుతున్న సల్ఫ్యూరిక్ యాసిడ్ కానీ, కాస్టిక్ సోడా కానీ, క్లోరిన్ కానీ ప్రమాదకరమైన రసాయనాలు తయారవుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. వందలాది వాహనాలు ఉత్పత్తులు తీసుకెళ్ళడానికి కానీ, ముడి సరుకులు తేవడానికి కానీ వందలాది వాహనాలు ఈ గ్రామం నుంచి ప్రయాణం చేస్తూ ఉన్నాయి. శబ్ద కాలుష్యం ఉంది, వాయు కాలుష్యం ఉంది, జల కాలుష్యం ఉంది. ఇవన్నీ కారణం కావచ్చు. ఇవన్నీ కారణాలని పూర్తి స్థాయిలో విచారణ చేసి, సమగ్రంగా విచారణ చేసినప్పుడు మాత్రమే వాస్తవాలు బయటకు వస్తాయి. నిన్నటి రోజు ఇనీషియల్గా ప్రాథమిక స్థాయిలో ఉంది. ప్రాథమిక స్థాయి అంచనాలను బట్టి అధికారులు నిర్ణయానికి రావద్దని కోరుతా ఉన్నా. పూర్తి స్థాయిలో నివేదికలు రావాలంటే కనీసం 5-6 రోజులు పడతాయి. 5-6 రోజుల వరకు ఇటువంటి అంచనాలకు వచ్చి విషయాన్ని తప్పుదారి పట్టొచ్చని కూడా అధికారులకు విజ్ఞప్తి చేస్తాం.
అంటే ఇదే గ్రామంలో కొంతమంది ఆల్రెడీ వైద్యం చేయించుకుని ఉన్నారు, కొంతమంది మీరు పరామర్శించారని కూడా చెప్పారు. ప్రస్తుతం వాళ్ళకి ఏ కారణం చేత చనిపోయారు?
దాదాపుగా మా నాయకుల దగ్గర 65 మంది లిస్టు ఉంది. గత 3 సంవత్సరాల్లో ఈ గ్రామంలో క్యాన్సర్ బాధితులు చనిపోయారు. కనీసం ఆ లిస్ట్ అయినా చూడాలి కదా, వీళ్ళు ఏ విధంగా చనిపోయారు, ఎందుకు చనిపోయారు. వీళ్ళు అడిగేది, అధికారులు అడిగేది డెత్ సర్టిఫికెట్లో నమోదు చేయించుకున్నారా అని. మన సాధారణ ప్రజానీకం డెత్ సర్టిఫికెట్ నమోదు చేయించుకునేటప్పుడు, డెత్ నమోదు చేయించేటప్పుడు కారణం నమోదు చేయి, అన్లెస్ అదర్వైజ్ ఏదైనా యాక్సిడెంట్ జరిగి ఎఫ్ఐఆర్ నమోదైతే తప్పించి కారణం నమోదు చేసే అవకాశం లేదు. అదేవిధంగా ఆరోగ్యశ్రీలో ఎంతమంది లబ్ధి పొందారంట, లేదా ప్రభుత్వ ఆసుపత్రులకి ఎంతమంది వచ్చారు. ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రుల సంఖ్య కన్నా ప్రైవేట్ ఆసుపత్రుల సంఖ్య ఎక్కువ. సాధారణ ప్రజానీకం కూడా మెరుగైన వైద్యం అందుతుందనే ఒక అభిప్రాయంతో ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. వారికి జ్వరం వచ్చినా, ఆకలి తగ్గినా, లేకపోతే వేరే విధమైన,
అంటే చాలా మంది కూడా క్యాన్సర్ అనేటికి బయటికి చెప్తే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అని చెప్పి కూడా చాలా మంది ప్రజలు చెప్పే పరిస్థితి ఉన్నారు. అలాంటిది కూడా ఏదైనా గమనించారు?
అది 100% వాస్తవం. ప్రజలు మా కుటుంబంలో ఒక సభ్యుడికి క్యాన్సర్ ఉందని బయటికి చెప్పుకోవడానికి కొంత ఇబ్బందిగా ఫీల్ అవుతారు. అదేవిధంగా సమాజం కూడా వీళ్ళని ఏదైనా బహిష్కరణ గురి చేస్తుందా, సామాజిక బహిష్కరణ గురవుతామా, ఎలిమినేట్ చేస్తారా అనే ఒక భయంతో దాన్ని చెప్పడానికి భయపడతారు. అందువల్ల ఇక్కడ ప్రైవేట్ ఆసుపత్రి వైద్యులు నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ నేను ఇవాళ మాట్లాడాను. ప్రైవేట్ ఆసుపత్రిలో ఇక్కడ గ్రామస్తులు నాకు మా ఎంపీటీసీ గారు కానీ మిగిలిన నాయకులు కానీ అంటువ్యాధి కాదు, కాకపోతే ఒక కుటుంబంలో క్యాన్సర్ ఉందంటే లేనిపోని సమస్యలు వస్తాయనే ఒక ఆలోచనతో కొంతవరకు బయటకు చెప్పరు.
అంటే క్యాన్సర్ అనేది అంటువ్యాధి కాదు కదా.
దాన్ని చెప్పించుకోవాలి. దాన్ని ఒక రోజులో సర్వే చేసేసి మనం ఈ గ్రామంలో లేదు ఉంది అనే నిర్ధారణకు రాలేని పరిస్థితి. దీన్ని సమగ్రంగా చేయాలి. సమగ్రంగా చేసే వరకు నేను వ్యక్తిగతంగానే పరిశీలిస్తాను, దీన్ని ప్రత్యక్షంగా పరిశీలిస్తా. ఒకవేళ అధికారులు చెప్తున్నట్టుగా నిజంగా ఇక్కడ గ్రామంలో లేదంటే అంతకన్నా శుభవార్త ఈ గ్రామస్తులకు ఉండదు. ఈ గ్రామస్తులు ఉన్న భయాందోళన తొలగించాల్సిన బాధ్యత ఇవాళ ప్రభుత్వం పైన ఉంది. వారు నిజంగా బాధితులైతే వారికి ఆరోగ్య భద్రత కల్పించాల్సిన బాధ్యత ఇవాళ ఉంది.
అలాంటి బాధితులకి మీరు ఎలాంటి భరోసా ఇస్తున్నారు? అయితే ఈ గోప్యత కానీ ఇది కానీ వాళ్ళకి వైద్యం అందించే విషయంలో కానీ ఎలాంటి
ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటి, మీ సమాచారం గోప్యత పాటిస్తాం. మీ సమాచారాన్ని, మీ వ్యక్తిగత సమాచారాన్ని బయటకు ఇచ్చేది లేదు. మీకు ఏదైతే వైద్యం అవసరం ఉందో ఆ వైద్యాన్ని మీకు నేరుగా హోమీబాబా ఇంటర్నేషనల్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అయితే ఫ్రీగా జరుగుతుంది. అక్కడికి వెళ్ళడానికి కూడా ప్రభుత్వం ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేయడానికి సిద్ధపడింది. ఒకవేళ అంత దూరం వెళ్ళలేదని వృద్ధులు కానీ వీళ్ళు కానీ ఆసక్తి వ్యక్తం చేస్తే ఇక్కడ స్వతంత్ర హాస్పిటల్లో కూడా వైద్యం అందించడానికి ప్రిపేర్ చేసాం. లేదు అదర్వైజ్ మీరు బయటకు వెళ్ళి వేరే వేరే హాస్పిటల్లో చేసుకుంటే ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా కానీ వేరే వేరే విధంగా కానీ సపోర్ట్ చేసి మీకు బడ్డెన కాకుండా వైద్య సహాయం అందించడం కోసం, మిమ్మల్ని ఆరోగ్యవంతులు చేయడం కోసం ప్రభుత్వం ఇవాళ కృతనిశ్చయంతో ఉంది. రెండో పక్కన దీని మూల కారణం కనుగొని ఇక్కడ ఏ విధంగా ఇన్ని వ్యాధులు, ఇన్ని పేషెంట్స్ ఈ విధంగా ప్రబలింది ఈ వ్యాధి అనేది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
బాగా వచ్చిన పరిస్థితి ఉంది. దీంతో అప్రమత్తమైన ప్రభుత్వం ఇక్కడ వైద్య శిబిరం ఏర్పాటు చేస్తుంది. అయితే ఇప్పుడు జరుగుతున్న తీరులో మీరు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వీళ్ళు సరిగ్గా ఇక్కడ సరిగ్గా సర్వే కానీ, ఇళ్ళకి వెళ్ళినప్పుడు అడిగే ప్రశ్నలు కానీ, ఇక్కడ ఉన్న ఎంతమంది ఇక్కడ క్యాన్సర్ బారిన పడారనే విషయంలో తేటతెల్లం కాని పరిస్థితి మీకు మీ మాటలు అర్థమవుతుంది. అసలు ఏం జరిగింది?
నేను ఏదైతే అసెంబ్లీలో బలభద్రపురాన్ని ఒక అనారోగ్య సమస్య పట్టి పీడిస్తూ ఉందనే విషయాన్ని లేవనెత్తంగానే ముఖ్యమంత్రి గారు కానీ అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి గారు కానీ అప్రమత్తం కావడం, ముఖ్యమంత్రి గారి కార్యాలయం, ఆరోగ్య శాఖ మంత్రి గారి ఆదేశాల మేరకు ఇక్కడ మెడికల్ టీంని అరేంజ్ చేయాలనే ఒక ఆలోచనకు వచ్చి ఇమీడియట్గా నిన్నటి నుంచి ఇక్కడ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. కాకపోతే ఈ విషయం పైన ఒక సమగ్రమైన నివేదిక ఇవ్వమని కమిషనర్ హెల్త్ అడిగినప్పుడు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఇక్కడ ఏమీ క్యాన్సర్ కేసెస్ లేవు, 6 కేసులు మాత్రమే ఉన్నాయని రిపోర్ట్ చేయడం జరిగింది. వెంటనే కమిషనర్ గారు నాకు ఫోన్ చేయడం, మీకున్న సమాచారం చెప్పండి అంటే వారు ఇచ్చిన 6 కేసెస్ ఎక్కడి నుంచి తీసుకుంటారు? వాళ్ళు పిహెచ్సిలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు అందజేశారు తప్పించి వాస్తవమైన ఇన్ఫర్మేషన్ రాలేదు. ఆ గ్రామంలో దాదాపుగా నేనే 10-12 మంది ఇళ్ళకి గత 6 మాసాల్లో చనిపోయిన వాళ్ళ ఇంటికి పరామర్శకు వెళ్ళిన పరిస్థితి ఉంది. మా నాయకుల దగ్గర అయితే దాదాపు 50-60 మంది గత 2-3 సంవత్సరాల్లో చనిపోయిన వాళ్ళు ఇస్తుంది అని చెప్పిన తర్వాత కమిషనర్ గారు కన్విన్స్ అవ్వడం, నిన్నటి నుంచి వైద్య బృందాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. కాకపోతే నిన్న జరిగిన విధానం లోపభూయిష్టంగా ఉందనేది నేను ఇవాళ వచ్చిన తర్వాత గుర్తించడం జరిగింది. ఏదైతే సమాచారం కోసం ఏదో క్వశ్చనీర్ ఇస్తే ఈ క్వశ్చనీర్లో ప్రశ్నలకి ఎంతమంది సామాన్య ప్రజానీకం సమాధానం చెప్పగలరు అంటే దీనికి ప్రశ్నించాలి అంటే పీరియాడికల్గా ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకుని టెస్టులు చేయించుకునే వ్యక్తులు మాత్రమే సమాధానం చెప్పగలరు. సామాన్య ప్రజానీకం కూలీ నాలికి వెళ్ళేవాళ్ళు వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్తారు తప్పించి ఈ విధంగా రెగ్యులర్గా పీరియాడికల్గా టెస్ట్ చేయించుకునే విధానం. నిన్నటి రోజున వైద్యాధికారులు గ్రామంలో పూర్తిగా వెళ్ళలేదు. ఓన్లీ ఏఎన్ఎంస్, మెడికల్ స్టాఫ్ మాత్రమే వెళ్ళారు. మెడికల్ స్టాఫ్ ఎంతవరకు క్యాన్సర్ నిర్ధారణ చేయగలరు? ఆంకాలజిస్టులు సపోర్ట్ లేకుండా ఎంతమందికి నిర్ధారణ చేయగలరు? అదేమీ లేకుండా నిన్న రాత్రి ప్రభుత్వం ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. జూమ్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. గంటన్నర పాటు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ కమిషనర్ గారు కానీ అందరూ కాన్ఫరెన్స్ కండక్ట్ చేసినప్పుడు ఇక్కడ నుంచి 23 కేసులు మాత్రమే వాళ్ళు రిపోర్ట్ అయినాయి. 50% సర్వే కంప్లీట్ చేసాం, మిగిలిన 50% రేపు కంప్లీట్ చేసేస్తామంటే వాళ్ళు ఏమొచ్చారు అంటే కనీసం మ్యాక్సిమం 50 కేసులు ఉంటాయి, అందువల్ల పెద్ద సీరియస్నెస్ లేదనే అభిప్రాయానికి వచ్చారు. ఇవాళ నేను అడుగుతా ఉంటే వాళ్ళు ఏం చెప్తున్నారు, ఆరోగ్యశ్రీ డేటా మాత్రమే నిన్న తీసుకున్నామని చెప్తా ఉన్నారు. ఎంతమంది ఆరోగ్యశ్రీ వాడుకున్నారు, ఎంతమంది ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి వేరువేరుగా వైద్యం పొందారు, చెన్నై నగరానికి కానీ హైదరాబాద్ నగరానికి కానీ వెళ్ళి వైద్యం సేవలు తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అసలు ఈ గ్రామంలో 60 మంది లిస్టు మా నాయకులు ఇస్తూ ఉంటే దానిపైన సమగ్రమైన విచారణ చేయకుండా, సర్వే చేయకుండా వీళ్ళు తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తారు. మొన్నటి రోజు ఏదైతే 6 కేసులు చెప్పారో దానికి సరిపడే విధంగా మాత్రమే ఈ రిపోర్టులు తయారు చేసి వెళ్తా ఉన్నారు. అది నా అభిప్రాయం. నేను ఇప్పుడు సమగ్రంగా మాట్లాడడం జరిగింది. కంప్లీట్గా ప్రతి ఇంటికి ఒక వైద్యాధికారి వెళ్ళాలి, వెళ్ళిన మాత్రమే అప్పుడు మాత్రమే ఒక సమగ్రమైన నివేదిక వస్తుంది. అదేవిధంగా ప్రభుత్వం వాళ్ళ చొరవ తీసుకుని రేపు హోమీబాబా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో ఇక్కడ క్యాంప్ రన్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నేను మాట్లాడా స్వతంత్ర హాస్పిటల్ కూడా తీసుకొచ్చి క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ నుంచి కూడా ఒక టీం వస్తూ ఉంది.
అంటే అసలు స్క్రీనింగ్ టెస్ట్ జరపకుండా క్యాన్సర్ మీద ఏ విధంగా 26, 23 మంది ఉన్నారనేది నిర్ధారించారు?
అదే
అంటే ఈ గ్రామంలో 10,000 మంది జనాభా ఉన్నారు, ఎంతమందిని సర్వే చేశారు నేను?
అదే నేను అడిగేది, ఈ సర్వేతో రోగ నిర్ధారణకు రాగలరా? స్క్రీనింగ్ టెస్టులు జరగకుండా, ఒక ఆంకాలజిస్ట్ చూడకుండా, లేకపోతే ఒక సీనియర్ ఫిజిషియన్ చూడకుండా ఏ విధంగా నిర్ధారణకు వచ్చారు అనేది ఇవాళ నేను.